Congress party Adilabad assembly incharge Kandi Srinivas Reddy ప్రజాసేవ కోసమే అమెరికా నుండి ఆదిలాబాద్కు వచ్చారు. కేఎస్ఆర్ ఫౌండేషన్ స్థాపించి దాని ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగానే మూడేళ్ల కిందట ప్రారంభించిన నిత్యాన్నదాన కార్యక్రమం నిర్విరామంగా కొనసాగుతుంది. పట్టణంలోని తన క్యాంపు కార్యాలయం ప్రజాసేవ భవన్ వద్ద ప్రతిరోజు ఎంతో మంది ఆకలి తీర్చుతూ ప్రశంసలు అందుకుంటున్నారు కేఎస్ఆర్. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అనేవారు నానుడి నిజం చేస్తున్నారు. ఈ నిత్యాన్నదాన క్షేత్రానికి పలు ప్రాంతాల నుండి వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు. ఎంతోమంది ఆలోచనతో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం పట్ల కేఎస్ఆర్కు నిండు మనసుతో అభినందనలు తెలుపుతున్నారు.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, ఆయం అంటే ఆ క్షణమే అన్నై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై ముందుకు దూకావు, Adilabad క్షేమం కై అడుగులు వేశావు, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. సీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్న మాకు నువ్వే కొండంత. పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బ్రతుకుల మార్చుటకై పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బతుకులు మార్చుటకై పయనం కట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో సీనన్నా, ఉద్యమ కాకళవైనావో కంది సీనన్నా, ఊరు ఊరు నా హోరు నువ్వై ఓ సీనన్నా, గుండె గుండెను తట్టినావు కంది సీనన్నా, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్నా నీ.